ఆదివాసీలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని ఆదివాసీ సంఘాల పోరాట సమితి జేఏసీ అధ్యక్షులు డాక్టర్ ఈగా శ్రీనివాసరావు అన్నారు ఒంగోలులోని మినీ స్టేడియం వద్ద గల ఆదివాసీ గిరిజన భవనం నందు జరిగిన ఆదివాసీల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీలలో ముప్పై నాలుగు తెగలవారు ఉన్నారని తెలిపారు నేటికీ ఆదివాసీలకు సంక్షేమ పథకాలకు దూరంగా ఉన్నారని గుర్తు చేశారు ఎన్నికల సమయంలో ఆదివాసీలకు మైదాన ప్రాంత గిరిజనులకు తగిన ప్రాధాన్యత కల్పించడంతో పాటు రాజకీయంలో గుర్తింపు ఇస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు రాష్ట్రంలో ఆదివాసీలకు ఎమ్మెల్సీ పదవి కేటాయించడంతో పాటు మంత్రి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు మైదాన ప్రాంతంలో ఉన్న యానాదులకు ప్రతి కుటుంబానికి హామీ లేని రుణాలు అందించాలని కోరారు రానున్న రోజుల్లో ఆదివాసీల హక్కుల కోసం నిరంతరం తమ పోరాటం సాగిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు ఈ సమావేశంలో ఆదివాసీ సంఘాల పోరాట జేఏసీ ప్రధాన కార్యదర్శి మెలిక శ్రీనివాసరావు బాపట్ల చిన్నబ్రహ్మయ్య చెంచయ్య ఇండ్ల రవి సత్యవతి సునీత వెంకయ్య తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ ఈగా శ్రీనివాసరావు ఆదివాసీ సంఘాల పోరాట సమితి జేఏసీగా ఈరోజు ఒంగోల్లో ఈ వ్యవస్థ ఫార్మేషన్కి నాందిబలికాం ప్రధానంగా గిరిజనులు ముప్పై నాలుగు తెగలు ఈ రాష్ట్రంలో ఉన్నవి ఈ ముప్పై నాలుగు తెగలలో కడు పేదరికంలో ఉన్నవారు ఎవరయ్యా అంటే గిరిజనులు బీపీఎల్ లైన్లో కంటే లో లెవెల్లోనే ఈ ప్రజలు ఉన్నారు ఈ ప్రజల సంక్షేమం కోసం ఈ ప్రజల ప్రగతి కోసం మేము అన్ని సంఘాలు కలిసి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరువా ప్లస్ అలాగే ఈ చైతన్యం అలాగే మాకు గిరిజనులకి మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులకి రాజకీయ ప్రాతినిధ్యం కూడా లేదు గతంలో యాభై తొమ్మిది కార్పొరేషన్లు ఇచ్చిన ప్రభుత్వం గిరిజనులను మర్చిపోయారు యానాది కార్పొరేషన్ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు కందుకూరులో మాట్లాడారు లోకేష్ గారు తన పాదయాత్రలో ప్రతి చోట ఏనాదులకి కార్పొరేషన్ ఇస్తాను అన్నారు అట్లాగే ఏకలవ్య ఎరుకలాకి కార్పొరేషన్ ఇస్తామన్నారు సో మేము డిమాండ్ చేసేది ఏంటంటే గిరిజనుల్లో యానాది ఎరుకల లంబాడి చెంచు ప్రధానంగా ఈ మైదాన ప్రాంతాల్లో ఉంటున్నారు వీరికి కార్పొరేషన్ ఇవ్వాలని ప్రధానమైన మా డిమాండ్ తర్వాత ఐటీడీఏలు ఉన్నాయి మైదాన ప్రాంతంలో ఐటీడీఏలు ప్రతి జిల్లాకు కూడా ఏర్పాటు చేసి ఆ ఉన్న ఐటీడీఏ యానాదుల ఐటీడీ నెల్లూరులో ఉంది దాంట్లో వారికి ఎటువంటి నిధులు లేవు ఇది ఒక ఇష్యూ తర్వాత మా ప్రధానమైన డిమాండ్లు గిరిజనుల ప్రజలు మోస్ట్లీ ముప్పై ఐదు లక్షల మంది ఉంటే రెండు లక్షలకు ఒక ఎమ్మెల్యే ఇవ్వాలి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ అక్కడే పెట్టి ఇక్కడ మైదాన్ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి అన్యాయం జరుగుతుంది తర్వాత మూడు కార్పొరేషన్లు ఖచ్చితంగా ఈ మైదాన్ ప్రాంతంలో ఇవ్వాలని మా డిమాండు గిరిజన ప్రజలకి ఈ లోన్స్ ఉన్నాయి మేము ఒక ఫైవ్ ల్యాక్స్ వితౌట్ షూరిటీ కావాలనేది ప్రధానమైన డిమాండు సో ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఫ్యూచర్లో ఈ కార్పొరేషన్ లేకపోతే మాత్రం మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం మిత్రుల థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ జై భీమ్ జై భీమ్ నా పేరు మిలికా శ్రీనివాసరావు ఆదివాసీ సంఘాల పోరాట సమితి ప్రస్తుతం హ్యాడా కమిటీగా జనరల్ సెక్రటరీగా ఉన్నాను ఈరోజు రాష్ట్రంలో గిరిజన స్థితిగతుల గురించి ముఖ్యమంత్రి గారికి ఒకటే వినిపించుకుంటున్నాం ముఖ్యమంత్రి గారు మీరు ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు అలాగే గిరిజ ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఏదైనా ముఖ్యమంత్రి గారు గమనించాలి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి బాగుపడినటువంటి అభివృద్ధి చెందినటువంటి అన్ని కులాలని మరింత బాగు చేస్తూ వాళ్ళకి కార్పొరేషన్లు కానీ రుణమాఫీలు కానీ గవర్నమెంట్ నుంచి ఇచ్చే పథకాలు కానీ అద్భుతంగా అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు గమనించాలి ఈరోజు రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేస్తామన్నారు పేదవాళ్ళు ఎవరు గిరిజనులు గిరిజనులు ఈరోజు అత్యంత నాశరకంగా కడు పేదరికం అనిపిస్తూ ఆకలి చావు చనిపోతున్నారు ఈరోజు యానాదులు చూసుకుంటే ఎలుకలు పట్టుకొని పాష్ చేసుకుంటూ కడు పేదరికం అనుభూతి రోడ్డు చిత్తుపేపలు ఏరుకుంటూ చెరువుల వద్ద కాపురాలు ఉంటూ పని చేసుకొని బదుతున్నారు ఏనాదులు అలాగే మా సోదరుల లంబాడీస్ తీసుకుంటే ఆవులను కాసుకొని అడవి ప్రాంతాల్లో ఆవు ఆవులను కాసుకొని ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నారు ఈరోజు మా సోదరు ఇరుకులని తీసుకుంటే ఇప్పటికీ పందులు కాసుకొని ఆ మురికి మురికి పందులు కాసుకునే విధానంలోనే వాళ్ళు బతుకుతున్నారంటే గవర్నమెంట్ మమ్మల్ని ఎప్పుడు గుర్తిస్తుంది చెంచులను చూసుకుంటే ఇప్పుడు కూడా అడవులు నమ్ముకొని యొక్క శ్రీశైలం ఏజెన్సీలో మీరు ఎందుకని గుర్తించట్లేదు చెంచుల్ని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తుంది ఒకటే మీరు పేదరిక నిర్మూలన అన్నారు పేదరిక నిర్మూలన అంటే ఫస్ట్ గిరిజనులు చూడండి గిరిజనులు పేదరిక నిర్మూలన చేయండి వీళ్ళకి గిరిజన బంధు పథకం పెట్టండి తెలంగాణలో గిరిజనుల కోసం రిజర్వేషన్ పెంచాడు కేసీఆర్ గారు పది పర్సెంట్ రిజర్వేషన్ చేశారు అదే గిరిజన బంధు పథకం పెట్టి వాళ్ళ అకౌంట్లో ఒక్కొక్క అకౌంట్లో పది లక్షల అకౌంట్లో డబ్బులు వేశారు అది డెవలప్మెంట్ చేయటం మీరు ఎందుకని అలాంటి పథకాలు తీసుకోవట్లేదు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి మాకు కేటాయించినటువంటి పథక యొక్క ఫండ్స్లో మీరు రాష్ట్ర బడ్జెట్లో మాకు జనాభా ప్రాతిపదిన కేవలం ఏడు ఏడు లక్షల ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ప్రకటించారు ఎందుకని అలా మమ్మల్ని స్పెషల్గా బాగు చేయాలి కదా ఈరోజు అడవులను నమ్ముకొని ఈరోజు ఈరోజు అడవులను నమ్ముకొని దాదాపు ఈ రాష్ట్రంలో మూడు లక్షల మంది జనాభా బతుకుతున్నారు వాళ్ళకి రోడ్లు లేవు దారులు లేవు సరైన మంచి వసతి లేదు కరెంట్ లేదు వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు మీరు ఎక్కడున్నారు మమ్మల్ని మా పేదరికాన్ని పోగొట్టాలంటే ముందు గిరిజనులు చూడండి మా పేదరికాన్ని చూడండి మా పేదరికాన్ని పోగొట్టమని మేము డిమాండ్ చేస్తూ మా గిరిజన సంఘాల నుంచి ఈ యొక్క ఆదివాసీ సంఘాల యొక్క పోరాట సమితి నుంచి మేము ఒకటే ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం మాకు కూడా బైజాన ప్రాంతంలో మూడు కార్పొరేషన్లు ముఖ్యమంత్రి గారు ప్రకటించాలి అలాగే మాకు ఎమ్మెల్సీలు ప్రకటించాలి ఏనాది యానాదు ఎమ్మెల్సీ ఎరు క్లాస్కి ఎమ్మెల్సీ లంబడి ఎమ్మెల్సీ అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మీరు శ్రీశైల ప్రాజెక్టు ప్రాంతంలో ఉన్నటువంటి సంచులు కూడా ఎమ్మెల్సీలు ప్రకటించవలసి ఉంది మీరు చూడండి మేము కొన్ని లక్షల మంది జనాభా ఉన్నాం మమ్మల్ని ఎందుకని పరిగణలో తీసుకోవట్లేదు మమ్మల్ని రాష్ట్ర ఒక రాష్ట్రానికి ఒక యూనిట్గా తీసుకొని మాత్రమే మీరు పరిగణలో తీసుకున్నారు కానీ జిల్లాగా యూనిట్గా ఎందుకు తీసుకోవట్లేదు ఈరోజు ఎస్సీ యూనిట్గా తీసుకున్నారు బీసీలు యూనిట్గా జిల్లా యూనిట్గా తీసుకున్నారు కానీ మా ఎస్టీలు ఎందుకని జిల్లా తీసుకోవడానికి మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఈరోజు మేము మరింత ఆలోచనకు వస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో రేషన్ కార్డుల విషయానికి వస్తే రేషన్ కార్డులు ఈరోజు దనికుడు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి కానీ కడుపు ఉన్నటువంటి గిరిజలకు రేషన్ కార్డులు లేవు మీరు సర్వే నిజమైన సర్వే జరిపించాలి మాకు రేషన్ కార్డు బదులు అంతోద కార్డులు ఇవ్వాలి ప్రతి కుటుంబానికి ముప్పై ముప్పై కేజీల బియ్యం నిత్యావసర సరుకులు ఫ్రీగా ఇవ్వాలి అప్పుడే మేము పట్టిన ఆనందం తింటామని మేము తెలియజేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి ఈరోజు కూడా ఈ యాక్సిడెంట్లుగా అడవుల్లో నమ్ముకొని కానీ పొలాల చెట్లు నమ్ముకొని తిరిగేటువంటి పాము కార్డులు కానీ యాక్సిడెంట్లు చనిపోయినటువంటి వాళ్ళకి చంద్రన్న బీమా కింద ఖచ్చితంగా ప్రజల లెక్ట్రేస్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ముఖ్యమంత్రి గారు మీరు అనేక అనేక కులాలకి ఈ యొక్క స్టూడెంట్స్ కానీ నిరు నిరుద్యోగులు కానీ లేదా రకరకాల కులాలకి వృత్తి ప్రకటిస్తున్నారు నిరుద్యోగ వృత్తి అలాంటివి ప్రకటిస్తున్నారు మాకు పేదరిక వృత్తి ఎత్తు ప్రకటించరు ఈ సమాజంలో అటువంటి కడు పేదరికం అనిపిస్తున్నటువంటి మా వాళ్ళు మా వాళ్ళు గిరిజనులు ఆకలి సౌలు చనిపోతున్నారు మాకు పేదరిక వృత్తి ఎందుకు ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తున్నాను అట్లాగే వృత్తి పెన్షను వృత్తి పెన్షన్ పన్నెండు రకాల పెన్షన్లు ఇస్తారు మీరు ఈరోజు సమాజంలో చూడండి ఎనాదులు ఎలుకలు పడుతున్నారు లంబడిలో ఆవులు కాసుకుంటున్నారు ఎలుకల పందులు కాసుకుంటున్నారు మా వృత్తి పెన్షన్ ఎందుకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రకంగా అనేక కారణాలు చూసుకుంటే కడుపు పేదరికంలో మేము ఉన్నాం మమ్మల్ని కత్తిగా మీరు గుర్తించాలి మీరు గుర్తించి మీరు ఇప్పటికైనా సరే రేపు ఆగస్టు తొమ్మిదో తారీఖు రేపు రాబోయే ఆగస్టు తొమ్మిది తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మా జీవిత వెలుగులు మా జీవితాల్లో వెలుగులు నింపితే మీకు మేము చేయకూడతాం లేదంటే మా ఉద్యమ కార్యక్రమం మేము మొదలు పెడతాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క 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 సంఘాల యొక్క ఉద్యోగ సంఘాలను కూడా మీ యొక్క సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు అలాగే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒకటే విని వినిమించుకున్నాం ఈ రాష్ట్రంలో పేదవాడు ఎవరంటే అంటే అది మొదటి గిరిజనులే మీరు గిరిజనులు గుర్తించండి గిరిజనులు గుర్తించి వాళ్ళ వాళ్ళ బతుకులో పేదరికాన్ని పోగొట్టండి మీ అప్పుడు గత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను లక్ష యాభై వేల ఎకరాలు పంచాను చెప్తూ ఉన్నారు ఆయన ఏం పంచాడో తెలియదు కానీ దారా లోకేష్ గారు యువగాడ పాతయాత్రలు అడుగుడు కూడా చెప్పుకుంటూ వచ్చారు ఈ యొక్క గిరిజన భూములు ఎవరైనా అన్య ప్రాంతం చేసినా ఆక్రమించుకున్నా కానీ ఖచ్చితంగా సర్వే జరిపించి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకి హక్కుదారం చేస్తామని ప్రకటించి ఉన్నారు మీరు ఎప్పుడు మొదలు పెడతారు మా సర్వే మీరు శ్రీ శ్రీకాకుళం నుంచి అనంతపురం తీసుకుని అడవి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన భూములందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మా భూముల్ని కబ్జా చేస్తున్నారు దోచుకుంటున్నారు మీరు ఖచ్చితంగా సంపర్క సర్వే జరిపి మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ థ్యాంక్